రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఈ లోకంలో నడిచేటప్పుడు అనేకమైనటువంటి మార్గాలలో నడవవలసి వస్తుంది. అయితే ఆ మార్గాలు ఒక్కొక్కసారి మనకు చాలా ప్రమాదకరంగా మారవచ్చు. అయితే దేవుని యొక్క న్యాయ విధులను బట్టి మనము నడుచుకోగలిగినట్లయితే ఆయనే మనలను నడిపిస్తాడంట. అయితే దానికి నిన్ను నీవు తగ్గించుకోవలసినటువంటి అవసరం ఉంది. నీవు దీనుడవు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నీ ప్రవర్తన అంతటి మీద దేవుని యొక్క అధికారంకు ఒప్పుకోవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనిషి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకుంటాడు. తనకు కొంచెం ఏదో ఒకటి తెలియగానే నాకే సమస్తము తెలుసు అని విర్రవీగుతాడు. అప్పుడు దేవుని న్యాయ విధులు అతనికి జ్ఞాపకం రావు. అతని సొంత తెలివితేటలు, అతనికున్న కొద్దిపాటి జ్ఞానములోనే అతను అదే జ్ఞానం అనుకొని అదే నాకు సమస్తము తెలుసు అనుకునేటువంటి మూర్ఖత్వంలో నడవటం వల్ల అనేక మార్లు తను నడిచే మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ ఉంటాడు. అయితే ఎప్పుడైతే తనను తాను తగ్గించుకొని దీన మనస్సు కలిగి దేవునికి తనను తన మార్గాలను అప్పగించుకుంటాడో అప్పుడు ఆ మార్గాలన్నిటిలో కూడా ఆయన నడిపిస్తాడంట. కేవలము దీనులను మాత్రమే ఆయన నడిపిస్తాడు. నేను దీనుణ్ణని చెప్పుకొనుచు నీ హృదయంలో గర్వం కనుక ఉన్నట్లయితే నీవు దేవుని దృష్టిలో దీనుడవు కాదు. నీ అంతటి నీవే నిన్ను దీనుడిగా చేసుకొని నీకు నీవే నీ స్వనీతిని నీకు ఆరోపించుకున్న వాడవు అవుతావు. అయితే దేవుడు చెప్పిన నీతి ఏమిటి? దేవుడు చెప్పినటువంటి దీనత్వం ఏమిటి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో యేసు ప్రభువారు స్వయంగా చెప్పారు కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. కాబట్టి మనము దీనత్వం కలిగి ఉండాల్సింది ఆత్మలో. మొదట మన ఆత్మ మనస్సాక్షి మారాలి. ఆ మనస్సాక్షిలో దీనత్వం ఉన్నప్పుడు మాత్రమే నీవు ప్రభువుని ఆయన యొక్క చిత్తాన్ని ఎరిగి నడుచుకోగలగటానికి సామర్థ్యాన్ని పొందుకుంటావు. అంతవరకు నీవు చేసేటువంటి ప్రయత్నాలు, నీవు నడిచే మార్గాలన్నీ నీ సొంత ప్రయత్నాలు, నీ సొంత జ్ఞానముతో అజ్ఞానముతో నడిచేటువంటి మార్గాలు మాత్రమే కానీ ఇది దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అని నీవు ఏమాత్రము భావించటానికి వీలు లేదు. ఎందుకంటే కేవలము ఆయన న్యాయ విధులను దీనులకు మాత్రమే చూపిస్తాడు. ఆ న్యాయ విధులను బట్టి ఆయన దీనులను మాత్రమే నడిపిస్తాడు. అలాగే తన మార్గమును ఎవరికి నేర్పుతాడంట?
దీనులకు మాత్రమే నేర్పుతాడు. నీవు పైకి దీనుడని అని చెప్పుకుంటూ హృదయంలో గర్వము, అహంకారము, కఠినత్వము, ఇతరుల పట్ల జాలి, ప్రేమ, దయ లేకుండా వ్యవహరించి నిన్ను నీవే దీనుడుగా అనుకుంటే అది ఏమాత్రము దీనత్వము కాదు. దేవుడు దాన్ని అసలు లెక్కలోనికే తీసుకోడు. కాబట్టి నేను ఎంత బాగా ఉన్నాను కదా, దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి ఉన్నాను కదా, అయినా సరే ఎందుకు నేను నా మార్గాల్లో తొట్టిల్లిపోతున్నాను అని నీవు భావించనటువంటి అవసరం లేదు. దేవుడు ఎన్నడూ అన్యాయస్తుడు కాదు. ఆయన ఎన్నడూ అన్యాయపు తీర్పులు తీర్చనే తీర్చడు. మన క్రియలను బట్టే మనకు వస్తుంది. కాబట్టి మనలను మనం మార్చుకోవాలి అని మనం తెలుసుకోవాలి తప్పిస్తే ఇతరుల మీద నిందలు వేయటమో లేక దేవుని మీద నిందలు వేయటమో మన పరిస్థితులను బట్టి మనము చేయనే కూడదు. మనము మార్గము తప్పి పడిపోయినప్పుడు తిరిగి దేవుని యొద్దకు రావాలి. ప్రభువా, నేను ఎక్కడ త మార్గము తప్పి నడిచాను, ఎక్కడ నాలో లోపం ఉన్నది నాకు తెలియజెప్పని ప్రార్థించడం కూడా దీనత్వమే. అలాంటి వారిని దేవుడు కనికరిస్తాడు. బిడ్డ, నీలో ఉన్నటువంటి దీనివల్ల నీవు పడిపోయావని పరిశుద్ధాత్మ ద్వారా స్పష్టంగా తెలియజేస్తాడు. అప్పుడు నీవు దానిని అంగీకరించి దానిని విడిచిపెట్టగలిగినట్లయితే దేవుని యొక్క కృపను పొందుకొని నీవు దీనత్వాన్ని సంపాదించుకుంటావు. దాని ద్వారా దేవుడు నడిపించినటువంటి మార్గంలో నీవు నడవగలుగుతావు. అప్పుడు నీ మార్గములన్నీ శ్రేష్టముగాను ఉత్తమముగాను ఉంటాయి. ఆయన ద్వారా నీవు ఉపదేశాన్ని పొందుతావు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనమందరము నిజమైన దీనత్వాన్ని ఆత్మలో కలిగి ఉందాము. అప్పుడు మాత్రమే మనం పరలోకాన్ని స్వతంత్రించుకునే వారముగా ఉండగలము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కలనైనా భద్రపరిచారు. ఇదిగో నీవిచ్చిన వాక్యంను బట్టి వందనాలు. అవును తండ్రి, నిజముగా ఆత్మలో దీనత్వం కలిగినప్పుడు మాత్రమే మేము దీనులమవుతాం తప్పిస్తే మాకు మేము దీనులం అనుకుంటే, ఇతరులకు మేమేదో చేసేసాము అనుకుంటే అది పొరపాటు తండ్రి. నీ దృష్టిలో దీనులుగా ఉండటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు కృపను అనుగ్రహించండి. మాలో ఉన్న ప్రతి విధమైన గర్వమును అహంకారమును తీసివేయండి. నిన్ను నీకు మేము సమర్పించుకొని సంపూర్ణంగా నీ చిత్తానికి మమ్మల్ని అప్పగించుకొని మా ప్రవర్తన అంతటి మీద నీ అధికారానికి ఒప్పుకొని మమ్మల్ని మేము తగ్గించుకొని మార్చుకొని నీ చిత్త ప్రకారము నడుచుకొని దీనత్వంలో వృద్ధి చెందటానికి, ఆత్మలో వృద్ధి పొంది ఆశీర్వదింపబడటానికి నీ ఉన్నతమైన కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.